మరి మాతోనే వండుకుంటూ మాతోనే మమేకం అయినట్టుగా చెప్తూ మరి విలేకరి గారు తనదైన స్టైల్లో తను మాట్లాడియడంతో మరి సిరిసిల్లలో పద్మశాలులు ఇంకా ఏమేమి వ్యాపారం చేస్తుర్రు చెప్పు అని అతనితో అడుగుతూ కూరగాయలు అమ్ముతారు, పాపడాలు అమ్ముతారు, నిరోధులు అమ్ముతారు, ఇంకా ఏమేమో అమ్మాలి, రాజకీయంగా ఇదే విధంగా ఒక్కొక్కరిని నరుక్కుంటూ పోవాలి, అదే రాజకీయము అని చెప్పి అనడము చాలా విడ్డూరంగా ఉంది. గతముల పరిపాలకులు ఆ రోజు అన్నప్పుడు మీరు దొరలు అంటున్నారు అని మీరు అన్నారు, మరి ఇప్పుడు రెడ్లు అంటుర్రు. మరి ఇదే విధంగా అనుకుంటా పోతుంటే మేము పడుకుంటా ఊకోవాలన్నా? మరి దీన్ని మీరు ఆలోచించాలి. అదేవిధంగా మరి సైలెన్స్గా ఉన్నాము చాలోళ్ళు అంటే ఇదివరదాకా దొరలు అన్నారంటే దొరలను మరి ఏడుంచినమో మరి గతం ఆది చేసుకోవాలి. మరి ఇప్పుడు ఈ రెడ్లు అంటున్నారు, మరి వీళ్ళకు కూడా పరిణామం ముందు భవిష్యత్తులో చూపెట్టవలసి వస్తుంది. పరిస్థితులు విషమించక ముందే గౌరవంగా మీ గౌరవాన్ని కాపాడుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ పీపుల్ పద్మశాలికి మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. నేతన్నలు ఎంతో సైలెన్స్గా ఉన్నారు, మేము అడక తింటలేము, ఏ బేరమైనా చేసుకొని బతున్నాం, మేము చీరలీమని కొట్లాడుతున్నామా, రోడ్డుకి ఎక్కినామా, లొల్లులు చేసినామా? పైసలు ఇచ్చేటోళ్ళకుంటే వాళ్ళకి ఇయ్యరు ఇయ్యకపోరు మాకు అవసరం లేదు. పద్మశాలిలను మీరు అనవలసిన అవసరం లేదు. ఆటోల మీద కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటున్నాము, రోడ్ల మీద పాపడాలు అమ్ముతున్నాము, ఏమో అమ్ముకుంటామయ్యా, కానీ ఈ రోజులు అమ్మే అవసరం మాకు ఏమొస్తుంది? మా పిల్లలు ఏదైనా లొల్లు పెట్టుకుంటేనే వద్దు బిడ్డ, లొల్లులు పెట్టుకోవద్దు, మనం సౌమ్యులము, చాలా పద్మశాలిలో మంచోళ్ళము, అన్నం లేకుండా బతకచ్చు, బట్టలు లేకుంటే బతకరాదు. మేము బట్టలు నేసే వాళ్ళం, మేము చాలా మర్యాదస్తులం. మాతో పెట్టుకుంటే ప్రపంచంలో ఎవడేం పోగుపోయలేదు. మా కులపోలను ఇంకెప్పుడు కానీ ఎవరు కానీ అంటే చాలా బాగుంటుందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.